Hi friends, welcome to Sailaja all in one channel. Friends, ఈరోజు మనము ప్రాన్స్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా ఈజీ అండి. దీనికి ఫస్ట్ మనము ప్రాన్స్ తీసుకొని వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఈ పైన ఉండే నరం అనేది తీసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి తీసుకోవాలి. మనకి చూడడానికి చేయడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కానీ తప్పదు. ఇది తీసుకొని క్లీన్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత వీటన్నిటిని తీసేసుకొని ఆ తర్వాత వీటిని ఉప్పు నీళ్ళల్లో బాగా శుభ్రంగా ఒక 5-6 సార్లు క్లీన్ చేసుకోవాలండి. అప్పుడు ఇవి నీట్గా వస్తాయి. తర్వాత ఈ ప్రాన్స్లో మనకి పసుపు ఇంకా కొంచెం ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలుపుకొని మనము స్టవ్ మీద పెట్టేసుకొని వీటిని ఉడకనివ్వాలి. ఈ ఉప్పు పసుపు వేసి కలపాలండి. ఒకసారి కలుపుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఉడకనివ్వాలన్నమాట. ఇందులో వాటర్ అన్నీ బయటకు వచ్చేసి అవి ఇంకిపోయే వరకు మనము ఈ ప్రాన్స్ని ఉడకనివ్వాలి. ఇలా వాటర్ అన్నీ బయటకు వస్తాయండి. నీళ్లు బయటకు వచ్చి అవి ఇంకిపోయే వరకు మనము ఉడకనివ్వాలి. ఇలా నీళ్ళన్నీ ఇంకిపోయాక తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడెక్కాక ఈ ఉడకబెట్టుకున్న రొయ్యలు వేసుకొని మనము వేయించుకోవాలి. మరి ఎక్కువ వేయించకూడదండి. ఇది పచ్చడికైతే కొంచెం ఎక్కువ వేయించుకోవాలి, కానీ ఇది ఫ్రై కాబట్టి మనం ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 2 మినిట్స్ అలా వేసి తీసేయాలి అంతే ఆయిల్లో. ఆ తర్వాత అదే కళాయిలో మనకి కొంచెం జీలకర్ర ఇంకా పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. దీనికి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగానే పడతాయండి. 2 కేజీస్ ప్రాన్స్కి అయితే మనకి అంటే అవి క్లీన్ చేసి ఇస్తే మనకి 1 కేజీయే వస్తాయి కాబట్టి ఒక పావు కేజీ పైనే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు ఇంకా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని వీటిని మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగాక ఇప్పుడు ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీనిని వేయించాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక ఇప్పుడు ఇందులో ఇంకా కొంచెం పసుపు, తర్వాత టేస్ట్కి సరిపోను ఉప్పు. అంటే ఫస్ట్ మనం ఉప్పు పసుపు వేసాం కాబట్టి అవి చూసుకొని వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపోను కారం వేసుకొని వీటిని మొత్తం బాగా కలుపుకొని ఇప్పుడు వేయించి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకోవాలి. ఈ రొయ్యలు కూడా కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఒక 5 నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత మనము గరం మసాలా వేసుకొని ఒక 1 మినిట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే రొయ్యల ఫ్రై రెడీ అండి. అయితే the onions లేకుండా కూడా మన ఛానల్లో ఒక వీడియో ఉందండి. అది పచ్చడిలాగా చేసుకోవడం అనమాట. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి ఎవరికన్నా అవసరం ఉంటే.